Hello everyone, today recipe వచ్చి కేక్ డెకరేషన్కి వాడే whipping cream అలానే చాక్లెట్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూద్దాం. ముందుగా మనకి మార్కెట్లోని చాలా రకాల బ్రాండ్లే విప్పింగ్ క్రీమ్స్ దొరుకుతాయండి. మనకి నచ్చిన బ్రాండ్ని తీసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు, లేదా సూపర్ మార్కెట్లో అయినా చాలా ఈజీగా దొరుకుతాయి. నార్మల్ టెంపరేచర్ ఉండేటట్టు చూసుకోవాలండి. ఇక్కడ ఒక కప్పున్నర వరకు whipping cream తీసుకున్నాను. ఇలా ఈ విధంగా బీటర్ సహాయంతో బీట్ చేసుకోవాలండి. దీంట్లో కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వేసుకుని ఇదంతా బాగా మిక్స్ అయ్యే విధంగా బీటర్లోని స్పీడ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా స్టిఫ్గా పీక్స్ వచ్చేంత వరకు బీట్ చేసుకుంటే whipping cream అనేది రెడీ అయిపోతుంది. దీన్ని 8 కంటైనర్లో ఉన్న బాక్స్లో తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం కేక్ చేసిన తర్వాత చాలా ఈజీగా అప్లై చేసుకోవచ్చండి. తర్వాత ఈ విధంగా అంతా బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటమే. అదేవిధంగా డార్క్ చాక్లెట్ని వైట్ అలానే డార్క్ చాక్లెట్ ఉంటుంది కదా, వీటిని ఈ విధంగా తురుముకుని స్టోర్ చేసి పెట్టుకుంటే కేక్ డెకరేషన్కి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.